karimnagar లో బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముకరంపుర ఉర్దూ మీడియం పాఠశాలకు కుటుంబ సభ్యులతో వచ్చిన ఆయన క్యూలైన్లో వేచి ఉండి ఓటు వేశారు. ఓటు రాజ్యాంగం కల్పించిన హక్కు అని ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
కోసం ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నికల తదనంతరం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా మరి మంచి మలుపు తిరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలు ఈరోజు అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం పాటుపడేటువంటి అభ్యర్థుల కోసం ఆరాటపడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మరి మంచి జరుగుతుందని చెప్పి భావిస్తున్నాము. మరి మా పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాం. ఓటర్ మహాశయులందరూ కూడా మరి మాకు సానుకూలంగా స్పందించారు. ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా karimnagar పార్లమెంట్ నియోజకవర్గం లోపట ఈరోజు ఎన్నికల సందర్భంలో కానివ్వండి, ఎన్నికల ప్రచార సందర్భంలో కానివ్వండి, ఎలాంటి చిన్నపాటి ఘర్షణ లేకుండా karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో మరి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేసుకున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగలేదు.